ప్రభునందు ప్రియ శ్రోతలారా, యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. మన ఆత్మీయ మేలు కొరకే ఈ దిన వాక్యము నాలుగవ కీర్తన మూడవ చరణము. నేను యెహోవాకు మొరపెట్టగా ఆయన ఆలకించును. దేవుడు భక్తులకి ఒక గొప్ప వరాన్నిచ్చాడు. ఏంటా వరము అనంటే ప్రార్థనా శక్తి. మనకున్నటువంటి పరిస్థితులు మార్చుకోవడానికి దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప భాగ్యం ప్రార్థన. భక్తుడు అంటాడు, నేను నా దేవునికి ప్రార్థిస్తాను, నా ప్రార్థన నా దేవుడు ఆలకించి నా పరిస్థితిని మారుస్తాడు. నా దేవునికి నా బాధనంతా తెలియచెప్పుకుంటాను, అప్పుడు నా ప్రభువు నా బాధనంతా తొలగిస్తాడు. నాకొచ్చిన కన్నీళ్ళన్నీ ప్రభువుకు వినబడేటట్టు కనబడేటట్టు నా బాధనంతా ప్రభుతో మాట్లాడతాను, ప్రభువు నా కన్నీళ్లు తుడుస్తాడు. నేను ఎప్పుడు మొరపెట్టినానో నా దేవుడు ఆలకించేవాడు, నన్ను పట్టించుకునేవాడు, నన్ను అర్థం చేసుకునేవాడు, నా స్థితిగతులను మార్చేవాడు. నిజమే కదండి, ప్రార్థన పరిస్థితులు మారుస్తుంది. అందుకనే భక్తులందరూ కూడా ఎంతో గొప్పగా ప్రార్థనలు చేసి ప్రభు యొద్ద నుండి గొప్ప విజయాలు వారు సాధించగలిగారు. ప్రార్థనలో గొప్ప జయముంది, ప్రార్థనలో గొప్ప భాగ్యం శక్తి ఉంది, ప్రార్థనలో మన బలమంతా ఉంది. గనుక ప్రార్థించేవారు నూతన కార్యాలు ప్రభు యొద్ద నుండి పొందుతారు, అద్భుత కార్యాలను చూడగలుగుతారు. మానవ మాత్రులకు సాధ్యం కాని అసాధ్య కార్యాలను వారి జీవితంలో చేయగలుగుతారు. అందుకనే భక్తుడు నేను మొర్రపెట్టగా యెహోవా నా ప్రార్థన ఆలకిస్తాడు అని చెప్తున్నాడు. ఎంత గొప్ప నమ్మకం! నిజంగా దేవుడు ప్రార్థన ఆలకించేవాడేనా? అవును, మన ప్రార్థన దేవుడు ఆలకించేవాడే. భక్తి శ్రద్ధలతో ఎవరైతే దేవుని ఎద్దుకొచ్చి దేవుని ఎదుట మోకాళ్ళుని కన్నీళ్లు విడుస్తూ ప్రార్థిస్తారో వారి ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. అట్లాంటి వారిని విడిచిపెట్టుకోకుండా తన హస్తము చాపి ఆదుకుంటాడు. క్రొత్త నిబంధనలో గుడ్డువాడైన బర్తమయి దేవుణ్ణి అడుగుతూ ఉన్నాడు. యేసుక్రీస్తును ప్రాధేయపడి, నజరేయుడా, దావీదు కుమారుడా, నన్ను కరుణించన్నప్పుడు ప్రభువు దాటిపోలేదు. కానీ భక్తుడైనటువంటి బర్తమయ్యని దర్శించి తన జీవితాన్ని మార్చి తన జీవితంలో మానవ మాత్రులకు అసాధ్యమైనటువంటి దానిని దేవుడు తన జీవితంలో జరిగించాడు. అందుకనే ప్రార్థన పరిస్థితులు మారుస్తుందని దేవుని యొక్క వాక్యములో చెప్పబడింది. కనుక ప్రతి ఒక్కరూ ప్రార్థన పరులై విశ్వాస యోధులై మనకు అసాధ్యమైనటువంటి కార్యాలను సాధించుట కొరకు మోకరించి ప్రార్థించాలని, అట్టి అనుభవం మనకి దేవుడు కలిగించాలని మనస్ఫూర్తిగా కోరుతూ ఉన్నాను. అట్టి గొప్ప ప్రార్థనా శక్తిని ఆయన కృపను ప్రభు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.